హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీరు ఎప్పుడన్నా ఈ లైట్ని చూసారా ఫ్రెండ్స్? చిన్నప్పుడు బాగా ఆడుకుని ఉండుంటారు కదా ఈ లైట్. మళ్ళీ మీ చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి ఫ్రెండ్స్. నేను ఇది బీసెంట్ రోడ్లో తీసుకున్నాను, యాభై రూపాయలు అనుకున్నా ఫ్రెండ్స్, ఎప్పుడో తీసుకున్నాను. కానీ నాకు ఈరోజు కనపడింది. మా బుడ్డోడు ఆడుకుంటుంటే తీసుకున్నాను ఆడి దగ్గర. మీకు కూడా ఒకసారి చూపిద్దాం, మీ చిన్నప్పుడు జ్ఞాపకాలు ఎలా ఉంటాయో గుర్తు చేద్దామని అనుకుంటున్నాను. నాకైతే చాలా మెమరీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. చీకట్లో ఇంట్లో లైట్లన్నీ ఆర్పేసి ఈ లైట్తో మా అమ్మ వాళ్ళని, అన్నయ్య వాళ్ళని అందరినీ ఏడిపించేదాన్ని. చూడండి, మీకు కూడా చూపిస్తాను ఎట్లా పెట్టుకోవాలో ఈ లైట్ని. ఇగో మూడు బ్యాటరీలు ఉన్నాయి ఫ్రెండ్స్, చిన్నవి, అవి దాంట్లో వేసుకోవాలి. చూడండి, ఇదిగోండి. అమ్మ, ఇది ఎవడో చూడండి ఫ్రెండ్స్. మీకు ఎవరో ఈ ఫోటోలో ఎవరెవరు ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూడండి, ఎవరో కామెంట్ చేయండి ఈ ఫోటోలో ఎవరున్నారో. Mickey Mouse, Mickey Mouse మీకు ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ మిక్కీ మౌస్ అంటే? నా కామెంట్ చేయండి. అమ్మో, ఈడెవడరా, ఈడెవడు? మంకీ, మంకీ, మంకీ. మీకు ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్? కామెంట్ చేయండి నాకు. వీడియో ఫుల్ దాకా చూడండి, ఇంకా మంచి మంచి పిక్చర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఈడెవడో చెప్పండి, ఈడెవడో చెప్పండి. మీకు కూడా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి ప్లీజ్. స్పైడర్ మ్యాన్ ఫ్రెండ్స్, మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. మీ చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.